రైట్. ఎంతవరకు చదువుకున్నావు మరి స్టడీ?
నాది ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయింది అంతే.
అంతే.
ఇంకా అది ఇయర్ ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ ఇంటర్కి ఆపేసిన.
ఏ ఇయర్లో? ఓకే. మరి తర్వాత స్టడీ గురించి పోవటం కానీ అట్లా ఏమనిపించలేదు?
ఏం అనిపించలేదు. అంటే చదువుకోవాలని ఉన్నా సరే సపోర్ట్ లేదనమాట బ్యాక్ సైడ్. సో ఉన్నంత వరకు చదువుకున్నా, ఇంకెవ్వరు సపోర్ట్ లేదు. అండ్ చదువుకుంటేనే బాగుపడతాం అనే దానికి కూడా లేదు. ఇప్పుడు చదువుకోలేని వాళ్ళు కూడా చదువుకున్న వాళ్ళకి జాబ్స్ ఇస్తా ఉన్నారు కాబట్టి నాకున్న నాలెడ్జ్కి లైఫ్లో ఏదైనా ఒకటి గట్టి సాధించాలా, అది నలుగురికి ఉపయోగపడాలా అన్న టైంలో ఈ ట్రావెలింగ్ మీదకి వచ్చినాను.
<clears throat> నువ్వు అన్నట్టు ఇందాల బంధువులు ఎవరు నాతో మాట్లాడరు, అందరు దూరంగా ఇప్పుడిప్పుడే వస్తున్నారు అన్న. సో గతంలో బంధువులు ఎలా ఉండేవాళ్ళు నీతో మరి?
లైక్ ఒక్క మాటలో చెప్పాలంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా ఇంటికి వెళ్తామన్నా, బాబాయ్ అవ్వచ్చు, అత్తమామలు అవ్వచ్చు, వెళ్ళినప్పుడు ఒక పూట ఫుడ్ పెట్టనీకి కూడా గట్టిగా ఆలోచించేటోళ్ళు అనమాట.
ఉమ్.
అంటే పెడితే వీడు ఇక్కడే ఆగిపోతాడేమో, లేదని చెప్పేసి వెళ్ళిపోతాడు కదా ఇంకో చోటికి అన్న, చాలా ఘోరంగా చూసారనమాట,
ఉమ్. లైఫ్ చాలా ఇబ్బందులు పడుతూ వచ్చినావు.
భయంకరంగా
ఉమ్, అంటే సొసైటీ ఎలా ఉంటది, రిలేషన్షిప్లు ఎలా ఉంటాయని చూసి వచ్చినావు ఆల్మోస్ట్ అని.
ఆల్మోస్ట్ అన్న. అంటే లిటరలీ చెప్పాలంటే ఇప్పుడు కూడా బతకనీకి స్కోప్ లేదనమాట. లైక్ ఎందుకు బ్రతుకుతున్నానో కూడా రీజన్ లేదు, జస్ట్ బ్రతుకుతా ఉన్నాను అంతే.
ఉమ్. అంతే.
దానికి ట్యాగ్ లైన్ జై జవాన్ జై కిసాన్
ఒక ఒక ట్యాగ్ లైన్ గురించి బతుకుతున్నావు అంట.
అంతే.
నీకు ఎప్పుడు ఫేమ్ వచ్చింది మరి వీటి గురించి? అంటే ఈ ఆలో అంటే I mean first అయితే ఈ ఆలోచన ఇన్స్టాలో ఇలాంటి రీల్స్ చేయాలి.
నేను
ఇప్పుడు కొంతమంది రీల్స్, డైలాగ్స్ లేకపోతే బోల్డ్ రకరకాల చేస్తారు. సో ఈ రీల్స్ అంటే పాదయాత్ర చేయాలి, ఒక జై జవాన్ జై కిసాన్కి ఒక విలువ ఇవ్వాలని నీకు ఎప్పుడు వచ్చిన థాట్స్ అనేవి?
యాక్చువల్లీ నాకు రాకేష్ అని చెప్పేసి నా బ్లడ్ ఫ్రెండ్ ఉన్నాడు అన్నమాట. మొత్తం ఇప్పుడు ఇప్పుడు ప్రెసెంట్ నాకు చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా మొత్తం చూసుకుంటా ఉన్నాడు.
ఉమ్.
వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఫార్మర్సే అనమాట.
ఉమ్.
సో ఏంటంటే పంటల వల్ల నష్టం వచ్చి మొత్తం సూసైడ్ చేసుకున్నాడు. వీడేమో హాస్టల్లోనే చదువుకుంటాడు.
ఓ.
సో మా ఫ్రెండ్ కన్నీళ్ళు నా యాత్ర ఇప్పుడు నేను మీరు చూస్తున్న ఈ ప్రదీప్.
ఓకే.
సో లైక్ ఏంటంటే అప్పుడు వాడు ఒక మాట తీసుకున్నాడు అనమాట, మనం బ్రతికినంత కాలం మంచిగా చేసి బతకాలా, మన స్వార్థం కోసం వద్దు.
ఉమ్.
మా డాడీ లాంటి వాళ్ళు బయట ఇంకెంతమంది చనిపోతున్నారో, నాలాగా ఎంతమంది అనాథలు అవుతున్నారో తెలీదు. సో ఇలాంటివి జరగకుండా ఉండేందుకు ఏదైనా ఒకటి గట్టి పోరాటం చేయాలా, రైతులకు ఒక ఫిక్స్డ్ రేట్ తీసుకురావాలి అని చెప్పి టూ థౌజండ్ సెవెంటీన్ మధ్యలో చెప్పడం జరిగింది అనమాట.
ఉమ్.
సో దానికి సంబంధించి ఆలోచించడం స్టార్ట్ చేసినాం, ఎట్లా చేస్తే అప్రోచ్ అవుతారు, ఎట్లా ఫిక్స్డ్ రేట్స్ వస్తాయి అని. సో అందరు ఏంటంటే నార్మల్ ట్రావెలింగ్ చేస్తూ ఉన్నారు, రీల్స్ చేస్తూ ఉన్నారు. అప్పుడు టిక్ టాక్ చాలా ఫేమస్ అన్న.
అవును.
అయ్యేసరికి ఎవ్వడు సెల్ఫ్ వాడు చూసుకుంటా ఉన్నాడు కానీ పక్కనోడికి ఉపయోగపడేలాగా ఎవరు చేయట్లేదు స్టిల్ ఈ రోజుకి కూడా.
ఉమ్. ఉమ్.
సో ఆ టైంలో డిఫరెంట్గా ట్రావెలింగ్ని బైక్ మీద సైకిల్ మీద చేస్తూ ఉన్నారు. పాదయాత్రలో ఎవరు లేకుండే. ఆ పాదయాత్ర అనేది కూడా జస్ట్ టెంపుల్స్ వరకు ఇలా చేస్తుండే అనమాట. ఇండియా మొత్తం ఎందుకు ట్రావెల్ చేయకూడదు, ట్రావెల్ చేసి ఒక్కళ్ళన్నా, ఇన్ని కోట్ల మంది ఉన్న ఇండియాలో ఒక్కళ్ళన్నా అడగరు కదా, అడుగుతారు కదా దేనికోసం పోతున్నావు.
ఉమ్.
అప్పుడు నా పాయింట్ రైజ్ చేయొచ్చు కదా అన్న ఆలోచనతో టూ థౌజండ్ ఎయిటీన్లో పద్దెనిమిది వేల కిలోమీటర్లు ఫస్ట్ పాదయాత్ర తెలుగు స్టేట్స్ నుంచి నేనే స్టార్ట్ చేసిన. అది కూడా ఒక్క రూపాయి లేకుండా
సూపర్. ఎట్లా ఏ అంటే ఏ రాష్ట్రాలు తిరిగేవాళ్ళు?
ఇండియా మొత్తం అయిపోయింది అన్న.
ఇండియా మొత్తం తిరిగారా?
ఫస్ట్ మా అనంతపూర్ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి తమిళనాడు, కేరళ, అట్లా మొత్తం సరౌండ్స్.
బా సూపర్.
రెస్పాన్స్ ఎలా ఉందప్పుడు అన్ని వేల కిలోమీటర్లు?
అంటే అప్పుడు మనకి సోషల్ మీడియా గురించి అంత అవగాహన లేదన్న. ఇంకోటి ఏంటంటే మనకు అంతంత మాత్రమే నాలెడ్జ్ కాబట్టి జస్ట్ మైండ్లో ఉండే రైతులు పండించిన పంట ఫిక్స్డ్ రేట్ తీసుకురావాలి, అదొక్కటే రన్ అవుతుండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని వీడియోస్ పెడితేనే రీచ్ వస్తుందా లేకుంటే ఏమని తెలియదు. Last seven six months back వరకు తెలియదు నాకు.
హుహు.
సోషల్ మీడియాను వాడాలి, వాడితేనే ఇంతమందికి తెలుస్తుంది.
హ్మ్.
లాస్ట్ సిక్స్ మంత్స్ బ్యాక్ ఇంకా ఫ్రెండ్స్ అందరూ కూడా లేదు, ఇప్పుడు నువ్వు ఇంత చేసినావు ఫోర్ ఇయర్స్గా ఎక్కడ యూజ్ రాలేదు కాబట్టి సోషల్ మీడియాలో పెడదాం, రీచ్ వస్తే డెఫినెట్లీ నువ్వు అనుకున్నది జరుగుతుంది, హార్డ్ వర్క్ చేస్తా ఉన్నావు కాబట్టి అది వృ- వృధా అవ్వకూడదు అని చెప్పి అప్పటికప్పుడు నాకు ఒక అకౌంట్ క్రియేట్ చేపించి వీడియోస్ పెట్టేయడం జరిగింది అనమాట.
అవును. హ్మ్. ఓకే. ఓన్లీ సిక్స్ మంత్స్‌లో ఇంత వచ్చారు.
ఓన్లీ సిక్స్ మంత్స్ అన్న, అంత ఎక్కువ కూడా కాదు.
Super. One lakh thirty thousand forty thousand thirty thousand super.
One lakh thirty thousand.
So మరి ఇప్పుడు ప్రయత్నిస్తున్నావు కదా! ఏందంటే నేను కొన్ని వీడియోలు చూశాను. నువ్వు అనంతపూర్ టు ఇక్కడ వరకు పాకిస్తాన్ బోర్డర్ వెళ్ళే వరకు. సో ఫస్ట్ వీడియో చూశాను, మధ్యలో వీడియో చూశాను, ఎండింగ్ వీడియో కూడా చూశాను. సో మధ్యలో ఎలా అంటే నడుస్తూ నడుస్తూ దమ్మొచ్చినట్టు, బ్లడ్ పడినట్టు కూడా. సో అలా అంతగానంగా ఉన్నప్పుడు మరి రెస్ట్ తీసుకోవడం జరిగిందా? ఎందుకు అంత కఠినంగా తీసుకోవాల్సి వచ్చింది మరి అది?
లైక్ ఏంటంటే అన్న, నాకంటే ఎవరు లేరు చెప్పుకోవడానికి.
హ్మ్.
ఇప్పుడు తల్లి లేదు, ఒకవేళ ఉండింటే మా మదర్ కోసం బ్రతకనీకి. నన్ను నమ్ముకొని ఉన్నది నా ఫ్రెండ్, వాడికి ఇచ్చిన మాట.
హ్మ్. హ్మ్.
అండ్ ఫార్మర్స్ గురించి మనం చూస్తూనే ఉంటాం. ఇప్పుడు ఒక సెలబ్రిటీకి ఏదన్నా అయింది అంటే గిన ఉన్న న్యూస్ ఛానల్స్ మొత్తం ఆడనే ఉంటే ఫాలో ఫ్యాన్స్ అందరూ ఆడనే ఉండి ఏమైంది ఏమైందని ఎంక్వైరీ చేస్తారు.
హ్మ్.
అదే ఒక ఫార్మర్ సూసైడ్ చేసుకొని చనిపోతే ఒక్కడు ముందుకు రావట్లేదు.
హ్మ్.
అండ్ దేశానికి మనకు వెన్నెముకలైన రైతుల గురించి, జవాన్ల గురించి ఏదైతే ఎవరు పట్టించుకోవట్లేదు అని చెప్పి అదొక మైండ్ లో ఉండిపోతూ ఉండే అనమాట.
హ్మ్.
దాంతోపాటు కరోనా టైంలో మనకి ఫుడ్ దొరక చాలా ఇబ్బందులు పడిపోయాను.
హ్మ్.
అంటే ఎప్పుడు కూడా ఒక రెండు మూడు క్వశ్చన్స్ రన్ అవుతా ఉంటాయి. ఉన్న పలంగా ఫార్మర్స్ వ్యవసాయం చేయడం ఆపేస్తే మన ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
అండ్ ఇప్పుడున్న సిచ్యువేషన్, ఇప్పుడున్న జనరేషన్ లో రైతుల కొడుకులు ఎవ్వరు రైతులు అవ్వట్లేదు.
అవును.
సో ఈ ఆలోచనలు అనమాట. అరే ఫుడ్ కావాలి కదా తిననీకి, వాళ్ళకి ఎందుకు సపోర్ట్ చేయట్లేదు, నేనే చేస్తాను, నా ఫ్రెండ్ ఇంత బాధపడినాడు కదా, ఇంకొకసారి వాడిని బాధ పెట్టకూడదు, మన వల్ల అయ్యే వరకు మనం చచ్చే వరకు పోరాడదాం అని చెప్పి నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, బ్లడ్ పడినా, ఆల్మోస్ట్ చావు అంచుల దాకా వెళ్ళినా సరే నెవర్ గివ్ అప్, జై జవాన్ జై కిసాన్.
హ్మ్. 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 హ్మ్.
ఇన్ కేస్ నా మైండ్ సెట్ ఏమన్నా కొద్ది ఫేమ్ వచ్చిన తర్వాత మారుతుందేమో అన్న భయంతో నా యాత్ర స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ టాటూ కూడా ఉంటుంది, జై జవాన్ జై కిసాన్.
హ్మ్. ఆహ్! సూపర్. హ్మ్.
ఇది మెయిన్ మోటివ్, ఎవరు అడిగినా సరే ఇది చూపిస్తా అనమాట, అంతే.
అంటే మధ్యలో ఇప్పుడు కొంతమంది ట్రావెల్స్ నిన్ను కూడా ట్రోల్ చేశారు. మెసేజ్ చూసినావో లేదో, చూసే ఉంటాం మేబీ.
ఉమ్.
ఎలా అంటే వీడు కొంచెం దూరం నడుస్తాడు, తర్వాత అంతా బైకో సైకిల్ ఏదో ఒకటి యూజ్ చేస్తాడు, ఇన్ని కిలోమీటర్లు నడిచేంత అవసరం వీడికి లేదు, చేయడు అన్నట్టుగా విన్నావా, చూసినావా?
ఉమ్.
సో దానికి <chuckles> రైట్, ఎలా అనిపించింది మరి అప్పుడు?
చూసినా, నా వరకు వస్తాయి కదా, నాకు ట్రోల్ చేసినప్పుడు రాకుండా ఉంటాయి. ఫస్ట్ బాధ అనిపించింది అన్న.
హ్మ్.
లైక్ ఏంటంటే ఇప్పుడు చెప్పాను కదా, ఫార్మర్ సూసైడ్ చేసుకుని చనిపోయినప్పుడు ఎవరు రియాక్ట్ అవ్వరు, ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగినప్పుడు ఎవరు రియాక్ట్ అవ్వడు, నాలాంటోడు ఇట్లా ట్రావెల్ చేస్తున్నాడు అనేసరికి ఇంతమంది నా మీద పడి ఏడుస్తా ఉన్నారు.
హ్మ్.
అదేదో వాళ్ళకి జరిగినప్పుడు రియాక్ట్ అయ్యిందంటే అది ప్లస్ అవుతున్నాయేమో అన్న బాధ అనమాట నాకు.
హ్మ్.
నా మీద పడితే ఏం రాదు, ఎందుకంటే నేను చేస్తున్న దానివల్ల ఎవరికి నష్టం లేదు, అయితే గీతే నాకే నష్టం.
అవును. హ్మ్.
ఫ్యూచర్లో నేను నడుస్తానో నడవలేనో కూడా తెలియదు, ఎందుకంటే మొత్తం బోన్స్ లోపల ఉన్న గుజ్జు మొత్తం కూడా కరిగిపోద్ది.
హ్మ్. అవును.
లైఫ్ స్పాయిల్ అయ్యేది నాది కదా, నా మీద పడి ఏడిస్తే ఏమొస్తుంది?
హ్మ్.
కానీ ఏడ్చిన అన్న, బాగా ఏడ్చిన. అరే నేను మన దేశానికి వెన్నెముకలైన వాళ్ళ రైతుల గురించి నేను చేస్తా ఉంటే నన్ను ట్రోల్స్ చేస్తే మీకు ఏమొస్తుంది?
హ్మ్. హ్మ్.
ఆ ట్రోల్స్ పడ్డానికి కూడా రీజన్ ఏంది అంటే అన్న, ఇటలీలో నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ట్వంటీ ఫోర్ అవర్స్కి two twenty eight kilometres walk చేయడం జరిగింది అనమాట ఒక పర్సన్ ట్రాక్లో.
హ్మ్.
సో అదేంటంటే ఇప్పటి వరకు మన ఇండియా నుంచి ఎవ్వడు ఆ రికార్డ్ బ్రేక్ చేయాలి.
హ్మ్.
ఆ రికార్డ్ బ్రేక్ చేయనీకి అని చెప్పేసి నేను నైన్టీన్ అవర్స్లో one seventy eight kilometres walk చేసిన.
అబ్బా!
అది ఏమైపోయింది అంటే మన మన వాళ్ళకి తెలియదు కదా, ఒక మనిషి అన్ని కిలోమీటర్లు ఎక్కడ నడుస్తాడు, వీడు ఫేక్ అని చెప్పి అక్కడి నుంచి ట్రోల్స్ చేయడం స్టార్ట్ అయింది అనమాట.
హుహు.
ఫేమ్ కోసమే ఇవన్నీ చేస్తా ఉన్నాడు, మనుషులు అనేటోళ్ళు నడవరు అది ఇది అని చెప్పి రీసెంట్గా ఒక టూ త్రీ డేస్ బ్యాక్ వరకు కూడా నేను కూడా వాళ్ళకి ఛాలెంజ్లు ఇవ్వడం, వాళ్ళు నాకు ఇవ్వడం అంతా జరిగింది.
ఎలాంటి ఛాలెంజ్‌లు చెప్పండి మాకు గూడా?
వాళ్ళు ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో మాకు వన్ సెవెంటీ ఎయిట్ వద్దు కానీ వన్ ట్వంటీ కిలోమీటర్స్ నడుచు నీకు ఫైవ్ ల్యాక్స్ డబ్బులు ఇస్తాము, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా సరే వస్తాము అది అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
నేను అన్నీ యాక్సెప్ట్ చేసిన, రాలేదన్న, వాళ్ళే ఆగిపోయారు, గివ్ అప్ ఇచ్చారు.
మరొచ్చారా? ఓకే. నువ్వు రెడీగా ఉన్నావు గానీ వాళ్ళైతే రెడీగా లేరు.
నేను రెడీ అన్న, ఎందుకంటే ఇప్పుడు నేను ఫేక్ అయితే నేను భయపడాలి, నేను నడవగలను, తప్పేముంది అందులో.
హ్మ్. ఓకే. రైట్. వీళ్ళ గురించి ఎప్పుడూ జరిగేవే ఉంటారు.
ఉండేటివి
మంచిగా ఎప్పుడూ ఎదురు వస్తూనే ఉంటది ఏదో ఒకటి. సో, మరి ఆ నడిచేటప్పుడు అన్ని వేల కిలోమీటర్లు నడిచేటప్పుడు సో, కాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినావు? బేసిక్
వాటర్ బొబ్బలు వచ్చేస్తాయన్న, మొత్తం హీట్ అయిపోతాయి అనమాట లెగ్స్ అనేవి. ఎందుకంటే రోడ్ మీద ట్రావెల్ చేస్తూ ఉంటాం కాబట్టి. ఒక్కొక్కసారి ఎట్లా ఉంటుంది అంటే నైట్ పడుకున్నప్పుడు నరాలన్నీ పట్టేస్తాయి అనమాట లెగ్స్.
హ్మ్.
ఎందుకురా ఈ బాధ, దీనికంటే చావడం బెస్ట్ అనిపిస్తుంది అనమాట.
హ్మ్.
బట్ ఏంటంటే మైండ్లో అది ఒకళ్ళ కోసం చేస్తూ ఉన్నాం కాబట్టి అది ఆగకూడదు.
ఏదో ఒకటి చేయాలి ఫిక్స్ అయిపోయాను.
మెంటలీ అన్న, ప్రాణం పోయేలోపు నేను అనుకున్నది నెరవేర్చుకోవాలి.
హ్మ్. మెంటల్‌గా. ఓకే. అయితే ఈ జర్నీలో నైట్ స్టే పండుకుంటావు కదా! ఎక్కడో చోట స్లీప్ చేస్తూనే ఉంటావు. సో, ఆ ప్లేసెస్ ఎక్కడ మరి ఎలా తీసుకున్నాడు ఆ ప్లేసెస్?
నేను వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ట్రావెల్ చేసిన తర్వాత night petrol bunks, dhabas, temples ఇటువంటి చోట స్టే చేస్తూ ఉంటాను.
హ్మ్.
కొన్నిసార్లు కొంతమంది పర్మిషన్ ఇస్తారు పడుకోవడానికి, కొంతమంది ఇవ్వరు.
హ్మ్.
ఇవ్వనప్పుడు ఏం చేస్తాను అంటే నార్మల్గా వీడియో ముందు నేను ఈ పెట్రోల్ బంక్లో స్టే చేస్తాను అని చెప్పేసి చుట్టుపక్కల ఉన్న ఇవి మనకి ఉంటాయి బస్ స్టాప్స్, చిన్న చిన్న గుడిసెలు, అట్లాంటి చోట స్టే చేస్తాను.
<clears throat> హ్మ్.
అంటే స్టే దొరకనప్పుడు మ్యాక్సిమం పెట్రోల్ బంక్స్లో స్టే చేస్తాను.
ఓకే. ఓకే. రైట్. ఈ పాదయాత్రలో అంటే అనంతపూర్ టు పాకిస్తాన్ ప పాదయాత్రలో నీకు బాధ కలిగించిన విషయం ఒకటి, నీకు హ్యాపీనెస్ ఇచ్చిన ఒకటి. ఈ ట్రావెలింగ్ మధ్యలో.
ఎక్కువ బాధ కలిగించినది ఏంటి అంటే అన్న, నా వాక్ స్టార్ట్ అయినప్పుడు అనంతపూర్ టు పాకిస్తాన్ది నన్ను చాలా మంది ఫార్మర్స్ మీట్ అవ్వడం జరిగింది.
హ్మ్.
కొన్ని వందల మంది మీట్ అయ్యారు అనమాట.
వాహ్! సూపర్.
వాళ్ళు నన్ను మీట్ అయినప్పుడు ఆ క్షణం వాళ్ళ కళ్ళల్లో కనిపించింది ఏంటంటే ప్రదీప్ అనే వ్యక్తి మా కోసం ఏదో ఒకటి సాధిస్తాడు, ఖచ్చితంగా మాకు ఫిక్స్డ్ రేట్లు వస్తే మా బతుకు మారుద్ది అన్నది నేను వాళ్ళ కళ్ళల్లో చూసిన.
హ్మ్.
అది చాలా హ్యాపీ అనిపించింది అనమాట. బాధ ఏంట్రా అంటే ఇప్పుడు ఈ ట్రోల్స్ పడినాయి చూసినావా, ఏ ఏ ఫార్మర్స్ అయితే నన్ను మీట్ అయ్యారో వాళ్ళే నన్ను తప్పుగా చూస్తున్నారు అన్నమాట.
అవునా?
చాలా ఫార్మర్స్.
ఫా ఫార్మర్సే.
ఎందుకంటే ఇప్పుడు జనాలు ఏంటంటే అన్న, లైవ్లో చూసింది నమ్మరు, పక్కనోడు చెప్పింది ఏంట, కష్టపడిండేది నేను, దానివల్ల ఎవరికి నష్టం లేదనే సంగతి అందరికీ తెలిసినా సరే పక్కనోడు ఏం చేశాడు అన్న దాన్ని దృష్టిలో పెట్టుకుని మమ్మల్ని ఎనికి లాగడం అన్నమాట.
ఎందుకని? హ్మ్. హ్మ్.
అంటే అప్పుడున్న అది నమ్మకం ఇప్పుడు లేదనమాట.
ఓకే.
ఇప్పుడు మళ్ళా ఆ నమ్మకాన్ని సంపాదించడానికి ఇంకెన్నేళ్ళు టైం పడతదో తెలీదు.
రైట్. అంటే ఇప్పుడు ఫార్మర్స్ అలా చేశారంటున్నావు కదా!
హ్మ్.
సో, వాళ్ళ దగ్గర నుంచి ఏమన్నా డబ్బు ఆశించడం గాని, తీసుకోవడం గాని, ఆ ట్రావెలింగ్‌కి, ఫుడ్‌కి ఏమన్నా ఎక్స్‌ప్రెషన్స్ ఏమన్నా అడిగడం జరిగిందా?
హ్మ్.
మరి ఎందుకు అట్లా బ్యాడ్ అయిపోవడం?
ఈ రోజు లేదన్నా, నేను అసలు అట్లాంటివి ఏమి అడగను ఎవరిని కూడా.
హ్మ్.
ఫుడ్ పెట్టియండి, నాకు మనీ ఇవ్వండి అని చెప్పి ఇప్పటిదాకా చేయి చాపి ఎవరిని అడగను.
హ్మ్. ఓకే.
ఉన్నప్పుడు తింటాం, లేదంటే మూసుకొని సైలెంట్‌గా ఉంటాను. పస్తులైనా పడుకుంటాను కానీ చేయి చాపి ఎవరి దగ్గర ఏది అడగమనమాట.